అంటే ఇద్దరికి ఆ దేవుడు నేను చనిపోగానే తాళిని చేర్చి ఇద్దరి బంధాన్ని ఆ దేవుడే ఒకటి చేయాలనుకున్నాడు. నేను దానికి స్వీకారం చుట్టబోతున్నాను అంతే గుప్తా గారు అని విధంగా అనగానే ఒక్కసారిగా గుప్తా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అది కాదు బాలిక, ఎలాగైనా సరే నేను ఈ రేఖను దాటుకొని పోవాలి. అప్పుడే బాగి మా ఆయన పెళ్ళి చెయ్యగలను, ఇద్దరికి ముడిపెట్టగలను. లేదంటే ఘోరం ఘోరం జరిగిపోతుంది. ఇదంతా ఘోర ప్లాన్ అని నాకు తెలుసు, కానీ ఈ రేఖ ఎలా తొలగిపోతుందో అర్థం కావట్లేదు గుప్తా గారు. నేను ఏమీ చెయ్యలేను బాలిక, నేను ప్రేక్షకుడిలా చూడటం తప్ప నేను ఏమీ చెయ్యలేను అని అనగానే ఇక ఆరు మాత్రం ఆ బంధనం నుండి లోపలికి వెళ్ళడానికి చాలా రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటుంది, కానీ వెళ్ళలేకపోతుంది. మరోవైపు అమర్ మాత్రం పూజ చేస్తూ ఉంటారు. మనోహరి కంగారు పడిపోతూ ఉంటే అదే సమయానికి అమ్మా, అమ్మాయిని పెళ్లిపీటల దగ్గరికి తీసుకుని రండి అని అంటూ ఉంటే గుప్తా గారు, గుప్తా గారు ఇప్పుడు నేను వెళ్ళాలి, పౌర్ణమి గడియలు అయిపోబోతున్నాయి, ఎలాగైనా సరే వీళ్ళిద్దరి పెళ్లి జరిపించాలి. బాలిక నువ్వు ఎన్ననుకున్నా నువ్వు ఏమీ చెయ్యలేవు బాలిక అని అంటూ ఉంటే అదే సమయానికి అక్కడే ఒక పిల్లవాడు నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ మమ్మీ వెనకాలే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. మమ్మీ నాకొద్దు మమ్మీ, చాలు మమ్మీ. ఏ నాన్న కొన్ని కొన్ని తాగురా, ఎందుకు చెప్తున్నానో వినరా, ఇంకోసారి నీకేమీ కొనివ్వను. ఏంటి మమ్మీ వాటర్ వద్దని చెప్తే అర్థం కావట్లేదా? నేను ఐస్ క్రీమ్ తిన్నాను కదా, మళ్ళీ వాటర్ ఎవరైనా తాగుతారా చెప్పు మమ్మీ అని అంటూ ఉంటే, కానీ ఐస్ క్రీమ్ తర్వాత ఏం తిన్నావురా, మర్చిపోయావా? అన్నీ చూశాను, సున్నుండలు తిన్నావని. లేదు మమ్మీ. సరే కానీ ఎక్కిళ్ళు వస్తున్నప్పుడు ఆగిపోవాలంటే ఈ వాటర్ తాగాలి, ఒకే ఒక్క బుక్క తాగురానా అని విధంగా అంటూ బాటిల్ ఇవ్వగానే పో మమ్మీ అని అంటూ బాటిల్ని అలా విసిరేయగానే వెంటనే ఆ బాటిల్లో ఉన్న వాటర్ మొత్తం ఆ రేఖ వైపు పోతూ ఉంటాయి. ఇక ఆ వాటర్ అంతా చేరి ఆ రేఖ మొత్తం తొలగిపోతుంది. అదంతా చూసిన ఆరు చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. గుప్తా గారు రేఖ చెరిగిపోయింది అని అనగానే, కానీ బాలిక ఆలోచించుకో, అర్థం పర్థం లేకుండా విధి విధానం లేకుండా నువ్విలా చేయటం తప్పు. కార్యాన్ని నేను సిద్ధించబోతున్నాను, ఈ పెళ్లి ఎలాగైనా జరుగుతుంది అని ఈ విధంగా చెప్పగానే ఇక అప్పుడే ఆరు వెంటనే కళ్యాణ మండపంలో అడుగు పెడుతుంది. మనోహరిని అమర్ పక్కన కూర్చోబెడతారు. మనోహరి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. కానీ ఈ పెళ్లి మాత్రం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా జరగాలి. లేదంటే నా మొదటి మొగడు కళ్యాణ మండపంకి వచ్చేసి అనే విధంగా అంటూ కంగారు పడిపోతూ ఉంటే ఇక పంతులు గారు మాత్రం అయ్యా భజంత్రీలు వాయించండి అని అనగానే అమరు వెంటనే మనోహరి మెడలో తాళి కట్టబోతూ ఉన్న సమయంలో అదే సమయానికి ఆపండి అని అంటూ ఈ విధంగా సౌరవ్ రాగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. అనుకున్నానే నువ్వు ఇదేదో చేస్తావని అనుకున్నాను. ఎందుకే అక్కడేం చేశావు, ఇక్కడేం చేశావే? నా కొడుకును పెళ్లి చేసుకుని వచ్చి ఇక్కడ మరొకరితో కులుకుదామని ఇంకొకరిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావా మనోహరి అనే విధంగా సౌరవ్ అనగానే ఒక్కసారిగా ఆ మాట విని అమర్ షాక్ అయిపోతాడు. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు? అసలు మీరు ఏం చెప్తున్నారో మీకైనా అర్థమవుతుందా? నిజాలు, మీరు నమ్మలేని నిజాలు. కావాలంటే ఈ ఫోటోలో ఉన్న ఇద్దరు వ్యక్తులని చూస్తే మీకే అర్థమవుతుంది అని సౌరవ్ ఈ విధంగా అనగానే ఫోటోని చూపించగానే ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతారు. ఏంటి మనోహరి? అమర్ నువ్వు నమ్మకు, అయినా ఎడిట్ చేసైనా కూడా తీసుకుని వస్తారు కదా, ఈ పెళ్లిని ఆపాలని చాలా మంది చూస్తున్నారు. ఎందుకు చెప్తున్నాను వినమర్, నాకేం తెలీదు, అసలు వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు అమర్, నేను ఇప్పుడే చూస్తున్నాను. నీ గతమేంటో నీకు తెలీదా మనోహరి? నువ్వేంటో, నువ్వు ఏం తప్పు చేశావో ఒకరిని పొట్టన పెట్టుకొని వచ్చి ఇక్కడ నువ్వు ఇంకొక తాళి కట్టించుకోవాలని సిద్ధపడతావా? కానీ నువ్వు ఎప్పుడైతే ఆ గతం వద్దనుకొని వచ్చేసావో అప్పుడు నా ఇంట్లో రెండు శవాలను చూడాల్సి వచ్చింది. దానికి కారణం నువ్వే. పెళ్లి చేసుకున్న నీ భర్తను చంపేసి నువ్వు ఎలా పారిపోయి వచ్చేస్తావు అని కోపంగా అంటూ ఉంటే వెంటనే మనోహరి, ఇదంతా నువ్వు చేసావా? ఛీ, నిన్ను నేను ఎంత నమ్మానో. అమర్ ప్లీజ్ అమర్, ఇదంతా కాదు, ముందు నా మెడలో తాళి కట్టు, ఎలా తాళి కట్టాలి అని అంటూ పసుపు తాడిని క్రింద పడేయగానే నో నో అలా జరగడానికి వీల్లేదు అనే విధంగా మనోహరి అంటూ ఉంటే అదే సమయానికి అమర్ షాక్ అయిపోతారు. ఏమైంది మనోహరి, ఏం జరిగింది అంటే ఇదంతా నా భ్రమణ, ఇక్కడికి సౌరవ్ రాలేదా? అమ్మో భయంగా ఉంది, పంతులు గారు త్వరగా తాళిని కట్టించండి అని విధంగా అంటూ ఉంటే సరే అమ్మా అని అంటూ సైగ చేస్తూ ఉంటారు.
ఇక మరోవైపు మాత్రం అలా అమర్ పూజ చేస్తూ ఉంటే ఆరు చూసి బాధపడిపోతూ ఉంటుంది.
అమర్ అని విధంగా అంటూ అలా బాధపడిపోతూ ఉండగా అంతలో బాగీలో దూరపోతూ ఉన్న సమయంలో ఒకసారిగా బాగి చూసి, అక్క నువ్వా? అవును బాగి, నీకాయనంటే అంత ఇష్టమా? ఎందుకు ఇష్టం ఉండదక్క, ప్రతి ఆడపిల్లకి ఇష్టం ఉంటుంది సార్ అంటే. అంత మంచివారా బాగి? ఏ అమ్మాయి అయినా ఆయనతో పెళ్ళంటే కళ్ళు మూసుకొని ఒప్పేసుకునే అంత మంచివారు అని అనుకోండి అని అనగానే ఆరు అలానే చూస్తూ ఉండిపోతుంది. మరి నువ్వు ఏంటక్కా ఏమంటున్నావు? అదే చెల్లి, నువ్వు ఒప్పుకుంటావా అని అంటున్నాను అని అనగానే ఆ మాట విని ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావక్క? మనోహరి ఆ ఇంట్లో కోడలిగా అడుగు పెడితే ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయో నాకు తెలుసు. అందుకే నువ్వు ఆ ఇంటి కోడలిగా అడుగు పెడతావా చెప్పు చెల్లి, నేను చూసుకుంటాను. లేదక్క, అలా చేయటం తప్పు కదా. అవన్నీ కాదు బాగి. లేదక్క, అలా చేయలేను. బాగి, నేను చెప్తుంది నువ్వు విను. ఆ పిల్లల కోసం నువ్వు ఒక్క క్షణం ఆలోచించు. లేదంటే ఎలాంటి ఆఘాతాలు జరుగుతాయో నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. అవునక్క, కానీ ఎలా జరుగుతుందక్క ఈ పెళ్ళి? నేను చూసుకుంటాను బాగి అని అంటూ బాగిలో ఒక్కసారిగా ఆరు దూరిపోతుంది. ఇక పూర్తిగా ఆరులా మారిపోతుంది. అమర్ని అలానే చూస్తూ ఉంటుంది.
అయ్యా, బట్టలు పెట్టదలుచుకుంటే త్వరగా పెట్టండి, ముహూర్తం సమీపిస్తుంది అని విధంగా అనగానే వెంటనే ఇద్దరి ఒళ్ళో బట్టలు పెడతారు. ఇక వెంటనే వెళ్ళి మార్చుకుని రండి. అక్కర్లేదు, ఈ చీరలోనే అమర్ నా మెడలు తాళి కడతాడు. అది కాదమ్మా, సంప్రదాయ ప్రకారం నువ్వు వెళ్ళి పువ్వులు గాజులు బొట్టు పెట్టుకొని మళ్ళీ వచ్చి కూర్చోవడం పద్ధతి. చీర నువ్వు అలా చేయక తప్పదు. సరే పంతులు గారు. అమర్ త్వరగా వచ్చేసేయ్. ఏమైంది మనోహరికి అని అమర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే మనోహరి అలా పూలు పెట్టుకొని బొట్టు పెట్టుకోబోతూ ఉన్న సమయంలో అప్పుడే బాగిలో ఆరు దూరి అక్కడే ఉన్న కర్రతో తలపై గట్టిగా కొడుతుంది. మనోహరి క్రింద పడుతుంది. ఇక వెంటనే మనోహరి చీర కట్టుకొని ముసుగు వేసుకొని అమర్ పక్కన వచ్చి మనోహరి కూర్చుంటుంది. కానీ మనోహరి అని అందరూ అనుకుంటారు. అక్కడ కూర్చుంది బాగిలో ఉన్న ఆరు. ఏంటమ్మా ఇలా ముసుగు వేసుకున్నావేంటి అంటే, పెళ్లి గడియల్లో ఇలాంటి ముసుగు ధరించడం మా ఆనవాయితీ, అందుకే ముసుగు వేసుకున్నాను అని విధంగా అనగానే, సరే బాబు ఈ తాళి కట్టు బాబు అని విధంగా అనగానే వెంటనే బాగిలో ఉన్న ఆరు మెడలో తాళి కట్టిస్తారు. అందరూ కూడా అక్షంతలతో ఇద్దరు దంపతులను ఆశీర్వదిస్తారు. ఇప్పుడు ముసుగు తీయమ్మా అని అనగానే అమర్ వెంటనే ఆ ముసుగును తీయగానే బాగిని చూసిన అమర్ షాక్ అయిపోతారు. ఇక పిల్లలు మాత్రం ఏ అంటే మనకు అమ్మ బాగి అమ్మ అని విధంగా అంటూ అంజలి, అప్పు, ఆకాష్ అందరూ చాలా సంతోషపడిపోతూ అలానే చూస్తూ ఉంటారు.